ఉండడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి విషయంలో ఎలాంటి అప్రమత్తత అవసరం సార్? సంజయ్ గారు.
యాక్చువల్గా ఏంటంటే ఏదైతే స్కిన్ స్పెషల్ అంటే స్కిన్ డెర్మటాలజీకి సంబంధించిన పేషెంట్ ఎవరైతే ఉంటారో, స్కిన్ కు సంబంధించిన పేషెంట్ ఎవరైతే ఉంటారో కొంతమంది డైరెక్ట్ ఫార్మసీకి వెళ్ళి సంప్రదించడం జరుగుతుంది. అక్కడ నుంచి మెడిసిన్స్ తీసుకొని అంటే వితౌట్ డాక్టర్ రిఫర్ లేకుండా మెడిసిన్స్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఫస్ట్ వాళ్ళు మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఆయింట్మెంట్ కావచ్చు లేకపోతే క్రీమ్ కావచ్చు తీసుకున్నప్పుడు వాళ్ళకు ఒక టెస్ట్ చేయవలసి ఉంటుంది. అంటే స్కిన్ ఇరిటేషన్ టెస్ట్. అంటే చేతి పైన ఆ చిన్న ఆయింట్మెంట్ రాసేసి ఒక 2 minutes 3 minutes పెట్టడం వల్ల దానివల్ల ఏమైనా ఇరిటేషన్ వస్తుందా అనేది టెస్ట్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అందం మీద ఫోకస్ చేస్తున్నారు. ఈవెన్ అమ్మాయిలే కావచ్చు లేకపోతే జెంట్స్ కావచ్చు, లేడీస్, ప్రతి ఒక్కరు అందం పైన ఫోకస్ చేస్తున్నారు. ఈ అందం పైన ఫోకస్ చేయడం వల్ల ఈ కాస్మెటిక్స్ అనేవి చాలా డిమాండ్ వచ్చేసింది. ఈ కాస్మెటిక్ అంటే what ever drugs కానీ లేకపోతే కాస్మెటిక్స్ కానీ లేకపోతే న్యూట్రాసిటికల్స్ అంటే విటమిన్స్ కు సంబంధించిందే కావచ్చు, ఏదైనా కానీ మనకు తనిఖీ విధానం అంటే డ్రగ్స్ కంట్రోల్ అంటే ఔషధ నియంత్రణ శాఖ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి. ఈ ఔషధ నియంత్రణ శాఖ పర్ఫెక్ట్ గా ఉండాలంటే మనకు యాక్చువల్గా ఏంటంటే మనకు మషల్కర్ కమిటీ అనేది ఉంది. మనకు మషల్కర్ కమిటీ ప్రకారంగా ఏంటంటే మనకు ప్రతి 25 ఫార్మా కంపెనీలు అంటే అది కాస్మెటిక్స్ సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, లేక డ్రగ్స్ సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, విటమిన్స్ సంబంధించిన అంటే న్యూట్రాసిటికల్స్ సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, ప్రతి 25 ఫార్మా కంపెనీలు ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 12 ఫార్మా కంపెనీలు ఉన్నాయి. అంటే 12 అంటే ఒక 25 ఫార్మా కంపెనీ ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలంటే 1200 ఫార్మా కంపెనీలు ఇన్స్పెక్షన్ చేయడానికి ఎన్ని డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఉండాలంటే దాదాపు ఒక 48 డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 40,000 ఫార్మసీ అంటే మెడికల్ షాపులు ఉన్నాయి. ఈ 40,000 మెడికల్ షాపులు అంటే మనకు యాజ్ పర్ the ఈ హార్నీ కమిటీ కావచ్చు లేక మషల్కర్ కమిటీ ప్రకారంగా ప్రతి 100 మెడికల్ షాపులు ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలి. అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని మెడికల్ షాపులు ఉన్నాయి అంటే 40,000 మెడికల్ షాపులు ఉన్నాయి.
ఓకే.
అంటే దాదాపు ఇక్కడ 400 డ్రగ్ ఇన్స్పెక్టర్స్, అవి 448 డ్రగ్ ఇన్స్పెక్టర్స్, అంటే 448 డ్రగ్ ఇన్స్పెక్టర్లు మనకు రిక్వైర్మెంట్ ఉంది Telangana enforcement drugs control administration. ఇంత రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు మనకు ఉన్నది ఎంత అంటే 71 మంది మాత్రమే ఉన్నారు. ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? అదే విధంగా అంతేకాకుండా ఏంటంటే ఈ డ్రగ్స్ కావచ్చు లేకపోతే కాస్మెటిక్సే కావచ్చు, విటమిన్సే కావచ్చు, వీటి అనాలిసిస్ చేయడానికి అంటే క్వాలిటీ కంట్రోల్, క్వాలిటీ అనాలిసిస్ అంటే క్వాలిటీ అనాలిసిస్ చేయడానికి మనకు ఒక ల్యాబ్ అనేది డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ల్యాబ్ అనేది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ల్యాబ్ ఉన్నది.
ఓకే.
ఇది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? ఇప్పుడున్న డ్రగ్ ఇన్స్పెక్టర్స్ సంఖ్య అంటే 71 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లు ప్రతి నెల ఒక 4 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేయాలి. 4 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ల సంఖ్య 71 అంటే దాదాపు 300 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితిలో 300 Samples, test samples inspection చేయడం జరుగుతుంది.
Okay. Okay.
కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ అంటే మందుల జాబితా 22,000 మందులు ఉన్నాయి. దానికి ఒక్కొక్క బ్యాచ్ అంటూ ఉంటుంది. వీటన్నిటిని ఇన్స్పెక్షన్ ఎంతవరకు జరుగుతుంది అనేది మనకు క్వశ్చన్ మార్క్ జరుగుతుంది. సో దీన్ని బేస్గా చేసుకొని రాష్ట్రంలో ఉన్న డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఏదైతే డ్రగ్ Inspectors ఉన్నదో ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ సంఖ్య అనేది పెంచాలి.
Okay sir.
పెంచాలంటే ప్రతి ఒక్క డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కు ఒక ముగ్గురు Assistant drug ఇన్స్పెక్టర్ల నియామకం అనేది జరగాలి.
Okay.
జరిగితే ఈ విధంగా చేస్తే ఆల్మోస్ట్ గా మనకు 448 డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దానికి ఒక 250 అనేది మనకు ఇస్తే అప్పుడు ఏంటంటే తనిఖీ విభాగం అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది.
Yes. Okay sir.
ప్రజలకు కూడా ఏంటంటే నాణ్యమైన మందు అనేది అమ్ముతుంది.
Yes. ఓకే సంజయ్ గారు. ఓకే వెంకటేశ్వర్ గారు, మీరు కానీ సంజయ్ గారు కానీ.